నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. దారి మైసమ్మ గుడుల కూల్చివేతతో ఎమ్మెల్యేకు సంబంధం లేకపోతే తడిబట్టలతో పోచమ్మ గుడికి రావాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్తో కలిసి మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అధికారుల తీరుపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హిందువులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. గుడుల కూల్చివేత ఘటనల్లో కార్పొరేషన్ అధికారులు ప్రత్యక్షంగా పాల్గొన్నారని, మైసమ్మ గుడుల కూల్చివేతలకు ఆదేశించిన అడిషనల్ కలెక్టర్పై ఇప్పటి వరకు ఎందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. ఈ విషయంపై కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బినామీలు గుడుల కూల్చివేతలు అధికారుల వల్లే జరిగాయని చెప్పడం అసత్యమని ఖండించారు. అధికారులు ఎమ్మెల్యే ఆజ్ఞతోనే ఈ చర్యలకు పాల్పడ్డారని, ఆయన కనుసన్నల్లోనే పోలీసులు, కార్పొరేషన్ అధికారులు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గుడుల కూల్చివేత ఘటనను ఇంతటితో విడిచిపెట్టేది లేదని స్పష్టం చేశారు. మైసమ్మ గుడుల కూల్చివేతలో మీ ప్రమేయం లేకుంటే తడిబట్టలతో పోచమ్మ గుడికి రండని, అప్పుడు మీ నిజాయితీని ప్రజలు నమ్ముతారని ఆమె సవాల్ విసిరారు. హిందూ దేవాలయాల పట్ల అవమానకర చర్యలకు పాల్పడిన అధికారులపై కఠిన చర్యలు తీసుకునే వరకు బీజేపీ చూస్తూ ఊరుకోబోదని హెచ్చరించారు. అధికారులు ఎమ్మెల్యే కనుసన్నల్లో పనిచేస్తున్నారని ఆరోపించారు. అధికారులు మీ మాట వినకపోతే ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హత లేదని ఎమ్మెల్యే రాజీనామా చేయాలని సంధ్యారాణి డిమాండ్ చేశారు. హిందూ దేవాలయాలను తమ పార్టీ ప్రయోజనాలకు వాడుకుంటూ గుడి నిర్మాణాలను ఏటీఎంలా మార్చుకున్నారని ఆరోపించారు. ఎన్నికల అఫిడవిట్లో కోటి రూపాయలకు పైగా అప్పు, నాలుగు కోట్ల ఆస్తులు ఉన్నాయని ఎమ్మెల్యే స్వయంగా పేర్కొన్నా ఇప్పుడు గుడి నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. పోలీసులు కూడా ఎమ్మెల్యేకు గులాంగిరి చేస్తూ పోలీస్ యూనిఫామ్ పరువు తీసే విధంగా ప్రవర్తిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ఎమ్మెల్యే కొడుకుతో కలిసి పోలీస్ కాన్వాయ్తో గ్రౌండ్కు వెళ్లి ఎస్ఐ క్రికెట్ ఆడతారా అని ప్రశ్నించారు. అదేవిధంగా అధికారిక ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే భార్య పాల్గొనడం ఏంటని ప్రశ్నిస్తూ ప్రజాస్వామ్యంలో ఇది అత్యంత దుర్వినియోగమని ఆరోపించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, కోమల మహేష్, జకుల నరహరి, గుండబోయిన భూమయ్య, అపర్ణ, సుభాష్, రాజయ్య, శ్యామ్ ప్రసాద్, హరీష్, కోడూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం.
మరి గత రెండు మూడు రోజుల నుంచి కూడా మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అనేక ఇబ్బందులు, ఆలయాల కూల్చివేతకు సంబంధించినటువంటి అంశాలలో భాగంగా నిన్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బినామీలు మాట్లాడుతూ అధికారుల తొందరపాటు చర్యతోటే ఈ ఆలయాల కూల్చివేత జరిగిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది అత్యంత అసత్య ఆరోపణలు. ఇవాళ మేము చెప్తా ఉన్నాము, నూటికి నూరు శాతం ఇది ఎమ్మెల్యే ఆలోచన విధానం అధికారులు అమలు చేసిండ్రు తప్ప ఇది అధికారుల యొక్క నిర్ణయం కాదు. ఇవాళ నిజంగానే మీరు చెప్పినట్టుగా అధికారుల నిర్ణయంతో అధికారుల తొందరపాటుతోని ఇది జరిగినట్టు అయిందంటే ఇవాళ రామగుండం నియోజకవర్గంలో గత రెండేళ్లకెళ్ళి ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గెలిచినప్పటి నుంచి మీ కనుసన్నలలో, ఎమ్మెల్యే కనుసన్నలలో కార్పొరేషన్ అధికారులు, ఇక్కడ పూర్తిగా పోలీసు పనిచేస్తూ ఉన్నది మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. ఇవాళ అధికారుల తొందరపాటు కాదు, పూర్తిగా అధికార దుర్వినియోగం చేసేది మీరు. ఇవాళ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అయితే వారి కుటుంబ సభ్యులు, వారి బినామీలంతా ఎమ్మెల్యేలుగా అధికారం చెలాయిస్తూ ఇవాళ నిన్న మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కార్పొరేటర్ల పదవీ కాలం ముగిసింది, మీ అందరికీ తెలుసు. ఇవాళ అధికార కార్యక్రమాలలో మీరు పాల్గొని ఎట్లా ప్రారంభోత్సవాలు చేస్తారు? ఇవాళ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అయితే వారి భార్య ఎట్లా అధికారిక కార్యక్రమాలలో పాల్గొంటుంది? ఇవాళ ఐకేపీ సెంటర్లో తననే ఓపెన్ చేస్తుంది. ఇవాళ నిన్నటికి నిన్న పాలకుర్తి మండలంలో అధికారుల పక్కన కూర్చొని అధికార వేదికలో కూర్చొని ఎట్లా చెక్కులు పంపిణీ చేస్తారు? ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆమెనే పంపిణీ చేస్తుంది. ఇవాళ మక్కాన్ సింగ్ సేవా సమితి అని చెప్పి వారు ఆమెను అధికారిక కార్యక్రమాలలో ఎట్లా పిలుస్తారు? సేవా సమితి ఉంటే మంచిదే, దాని ద్వారా పేదలకు సహాయం చేయండి, మేము హర్షిస్తాం, సంతోషిస్తాం, స్వాగతిస్తాం. కానీ అధికారిక కార్యక్రమాలలో ఆమె ఎట్లా పాల్గొంటుంది? ఇవాళ వాళ్ళ కొడుకు, ఇవాళ నిజంగానే పోలీస్ అంటే మాకు చాలా గౌరవం. ఎందుకు ఆ బట్టల పరువు ఎందుకు తీస్తారు మీరు? కార్యకర్తల లెక్క కండువాలు వేసుకోండి. ఒక ఎస్ఐ వాళ్ళ కొడుకుని తీసుకుపోయి కాన్వాయ్ తోటి తీసుకుపోయి క్రికెట్ ఆడిపించి మళ్ళీ తీసుకుపోతాడా? కొడుకుతోని క్రికెట్ ఆడతాడా ఒక ఎస్ఐ యూనిఫామ్లో ఉండి? ఎందుకు ఇజ్జత్ తీస్తున్నారు ఇట్లా? కాబట్టి వాళ్ళ అధికార దుర్వినియోగం చేసేది ఎవరు? అధికారులను దుర్వినియోగపరుస్తున్నది ఎవరు? మీరు కాదా? కాబట్టి మీరు చేసేది పూర్తిగా అసత్య ఆరోపణ. ఒకవేళ నిజంగానే అధికార దుర్వినియోగం జరిగిందంటే మీకు చేతనైతలేదా? అధికారులు మీకు మీ చెప్తే వింటలేరా?
మీకు తెలియకుండా ఇక్కడ చీమ చిటుకుమనే చీమ చిటుకుమన్నది అనేది ఇవాళ మా అందరికీ తెలుసు కదా. ఇవాళ అధికారులు మీరు వింటలేరంటే మీ చేతగానప్పుడు ఎందుకు మీరు పక్కకు జరగండి అని చెప్పి సందర్భంగా నేను తెలియ తెలియపరుస్తూ ఉన్నాను. నిన్న మాట్లాడుతూ ఇంకొక ముచ్చట ఏంటంటే, బీఫోరోజ్ గడ్డ దగ్గర మేము ఇరవై కోట్లతోని హనుమాను గుడి స్టాచ్యూ నిర్మాణం చేస్తామని అంటున్నారు. ఇవాళ తిప్పి తిప్పి కడితే కోటి కూడా కాదు దానికి. ఇరవై కోట్ల సంఖ్య అంటే మీరు చెప్పకనే చెప్తా ఉన్నారు, ఈ గుడి పేరు మీద మేము ఇన్ని కోట్లు వసూలు చేస్తామని. ఇవాళ గుడి పేరు మీద మీరు ఒక ఏటీఎం కార్డు లాగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇవాళ వేల కోట్లతోని గుళ్ళ నిర్మాణం చేస్తున్నామని మీరే చెప్తా ఉన్నారు. అంటే ఈ గుళ్ళ పేరు చెప్పి ఇవాళ ఒక ఏటీఎం లాగా మీరు ఎన్ని కోట్లు వసూలు చేస్తూ ఉన్నారు, ఎన్ని వేల కోట్లు వసూలు చేస్తూ ఉన్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది హిందూ సమాజానికి. ఇవాళ వేల కోట్ల లెక్క చెప్తా ఉన్నారు. ఇవాళ యాదాద్రి టెంపుల్ అంత పెద్ద టెంపుల్ కాదు, కడితేనే వేల కోట్లు కాలేదు, దీనికి వేల కోట్లు ఎట్లయితే? కాబట్టి ఇది కూడా హిందూ సమాజాన్ని మోసం చేయడమే అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఏదైతే ఈ ఆలయాల కూల్చివేతకు సంబంధించి ఎమ్మెల్యేకు సంబంధం లేదని మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇవాళ మేము భారతీయ జనతా పార్టీగా నూటికి నూరు శాతం ఇది ఎమ్మెల్యే హస్తంతో జరిగింది. హిందూ సమాజానికి వారు క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలి. ఇవాళ మీకు ఒకే వర్గం ఓట్లు కావాలా, హిందూ సమాజం ఓట్లు మీకు అవసరం లేదా? అంటే నేటితోటి మీరు ఏదైతే హిందువుల ఓట్లు మాకొద్దు అని చెప్పి మీరు ఇవాళ గుళ్ళ కూల్చివేతకు శ్రీకారం చుట్టిండ్రు కదా, ఇవాళ హిందువులతోటి మీరు ప్రేగుబంధం తెంచుకున్నట్టేనా? హిందూ ఆలయాలకి ఇక మీకు ప్రవేశం లేదా? దీనికి కూడా సమాధానం ఎమ్మెల్యే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిజంగానే మీకు మీ ప్రమేయం లేకుండా జరిగిందని మీరు మాట్లాడితే, చలో పోదాం, ఇక్కడే నడి ఒడ్డున పోచమ్మ గుడి ఉంది కదా, తడి బట్టలతోని మీరు రండి, గుళ్ళ చూద్దాం, మేమస్తాం, మీరు రండి. నిజంగానే మీ హస్తం లేకపోతే మీకు ధైర్యం ఉంటే వచ్చి తడి బట్టలతోటి గుళ్ళ చూడండి. కాబట్టి ఈ రకంగా హిందూ సమాజం మీద ఈరోజు ఈ రకమైనటువంటి గుళ్ళ కూల్చివేతల ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా హిందూ సమాజం, భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నది. మావి ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, హిందూ సమాజానికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలా, ఇవాళ నిజంగానే అధికారుల మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా తొందరపాటు చర్య అని, మరి ఇప్పటి వరకు ఎందుకు సస్పెండ్ చేయాలి అధికారులను? కాబట్టి రెండవ డిమాండ్గా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ను వెంటనే విధుల నుంచి తొలగిస్తూ సస్పెండ్ చేయాలి. ఈ పూర్తి బాధ్యత తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఏదైతే కార్పొరేషన్ అధికారులు ఈ కూల్చివేత చేసిండ్రు కాబట్టి కార్పొరేషన్ అధికారులే దగ్గరుండి ఈ గుళ్ళ నిర్మాణం చేయాలని చెప్పి మేము ఈ మూడు డిమాండ్లని మీడియా ద్వారా మేము తెలియపరుస్తూ ఉన్నాము. అదే రకంగా ఈరోజు చాలా అమానుషం, గుళ్ళను జేసీబీలతో కూలగొట్టి ట్రాక్టర్లలో, చెత్త ట్రాక్టర్లల్లో ఆ అమ్మవారికి సంబంధించినటువంటి అవన్నీ కూడా తీసుకుపోవడం అనేది క్షమించరానటువంటి నేరంగా మేము భావిస్తూ ఉన్నాము. వీటిపైన కఠినమైనటువంటి చర్యలు తప్పకుండా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము పై అధికారులను కోరుతా ఉన్నాము. దీన్ని ఇంతటితోటి విడిచిపెట్టేది లేదు. మా కేంద్ర సహాయక హోంశాఖ సహాయ మంత్రివర్యులు ఉన్నారు, బండి సంజయ్ గారి దృష్టికి తీసుకుపోతాము, మా అధిష్టానం దృష్టికి తీసుకుపోతాము. తప్పకుండా వారిపై చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.